హాయ్ అండి, నమస్తే. Welcome to cooking content. నేను మీ Prasanna. ఈరోజు వీడియోలో మాల్పూరి అనేది ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. దాన్నే కోవా పూరి అంటారు, మాల్పూరి అంటారు. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు మనం షాప్లోకి వెళ్ళి తెచ్చుకుంటాం కదా, అలా కాకుండా ఇంట్లోనే సింపుల్గా క్విక్గా ఎలా చేసుకోవాలో నా స్టైల్లో నేను మీకు చేసి చూపిస్తానండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం నేను స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒక హాఫ్ లీటర్ పాలు అనేవి తీసుకున్నాను. నేను ప్యాకెట్ పాలు తీసుకున్నానండి. ప్యాకెట్ పాలైనా పర్లేదు, గేదె పాలైనా పర్లేదు. సో వీటిని మనం బాగా మరిగించుకోవాలి. ఎలా అంటే హాఫ్ లీటరు ఒక వంతు మరిగేంత వరకు కూడా మరిగించుకోవాలండి. అడుగంటకుండా కలుపుకుంటూనే ఉండాలి. తర్వాత నేను దీనిలో 2 స్పూన్లు మిల్క్ పౌడర్ అనేది వేసుకుంటున్నాను. నా దగ్గర ఉంది కాబట్టి వేసుకుంటున్నాను. మిల్క్ పౌడర్ వేయాలని కంపల్సరీ ఏం కాదండి. పాలన్నీ కూడా బాగా దగ్గర పడేంత వరకు మరిగించుకున్నా కానీ మనకు కోవా అనేది రెడీ అవుతుంది. సో నేను ఒక స్పూన్ వేసి కలిపాను. అలాగే అది మొత్తం కలిసిన తర్వాత నెక్స్ట్ స్పూన్ వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి వేస్తే ఉండలుగా అవుతుంది. సో మొత్తం కూడా నేను బాగా కలుపుకున్నాను. చూడండి, పాలన్నీ కూడా చక్కగా దగ్గర పడిపోయినాయి. నేను వేసిన మిల్క్ పౌడరు అలాగే పాలు మొత్తం కూడా ఒక కోవాలాగా దగ్గర పడిపోయినాయి. ఇప్పుడు దీనిలో నేను ఒక హాఫ్ కప్పు షుగర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో ఈ పంచదార కూడా వేసి మొత్తం కూడా బాగా కరిగే విధంగా మనము కరిగించుకోవాలి. తర్వాత ఒక యాలుక అనేది వేసి కలుపుకుంటున్నాను. ఫ్లేవర్ కోసం యాలుక అనేది ఖచ్చితంగా వేయాలి. చూడండి, మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం కూడా దగ్గర అయ్యి ప్యాన్ నుండి సపరేట్ అయ్యే విధంగా మనము చూసుకోవాలండి. అది కోవా రెడీ అయినప్పుడు ఆటోమేటిక్గా అదే ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. సో ఆ విధంగా సపరేట్ అయ్యేటట్లు మనం చూసుకోవాలి. ఇప్పుడు నా కోవా రెడీ అయిందండి. పూరీలోకి మనం కోవాని ఇప్పుడు తయారు చేసుకున్నాము. దీన్ని నేను ఒక బౌల్లోనికి తీసుకుంటున్నాను. చూసారుగా మనకి కోవా అనేది ఎంత చక్కగా రెడీ అయిందో. బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ ప్రాసెస్ కోసం ఇంకొక బౌల్ తీసుకుని దానిలో 2 కప్పులు మైదా పిండి అనేది తీసుకుంటున్నాను. ఇక్కడ మాల్పూరికి మైదా పిండి వాడతారండి. మైదా పిండి ఇష్టం లేకపోతే గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ కప్పు పంచదార అనేది వేసుకున్నాను. ఒక చిటికెడు సాల్ట్ అనేది వేసుకున్నాను. అలాగే 2 కప్పులు మైదా పిండికి 3 కప్పులు వాటర్ అనేవి సరిపోతాయండి. ఫస్ట్ నేను 2 కప్పులు వాటర్ వేసి పిండి మొత్తం కూడా కలుపుకుంటున్నాను. దీనిలో పంచదార వేసాను కదా, ఆ పంచదార అనేది కరిగే విధంగా మనము కలుపుకోవాలి.
మొత్తం ఒకసారి వేస్తే ఉండలుగా అయ్యి సరిగా బ్యాటర్ రాదండి. అందుకని నేను 2 కప్పులు వాటర్ వేసాను. ఇప్పుడు మూడో కప్పు కూడా వేస్తున్నాను. ఇక్కడ 2 కప్పులు పిండికి 3 కప్పులు వాటర్ అనేది సరిపోతుంది. ఎలా అంటే మనం దోశల పిండి కలుపుకుంటాం కదా, సో ఆ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు పంచదార కూడా చక్కగా కరిగిపోతుంది. ఈ కప్ అనే కాదండి, ఇంట్లో మీరు ఏ బౌల్ అయినా లేదా గ్లాస్ అయినా దేంతో వేసుకున్నా సరే, సో నేను చూపిస్తున్న మెజర్మెంట్స్తో మీరు వేసుకోండి. గ్లాస్ అయితే 2 గ్లాసులు అయితే 3 గ్లాసులు వాటర్, కప్పు అయితే 3 కప్పులు అలా వేసుకోండి. సో దాన్ని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్ కోసం స్టవ్ మీద వేరే కడాయి పెట్టుకుని దానిలో 1.5 కప్పు షుగర్ అనేది వేసుకున్నాను. దీనిలో 1 కప్పు వాటర్ అనేది వేసుకున్నాను. ఇక్కడ పంచదార మునిగేంత వరకు వాటర్ అనేది వేసుకోవాలి. ఇక్కడ పాకం రావసరం లేదండి, పంచదార కరిగిపోతే సరిపోతుంది. ఇట్లా 2-3 నిమిషాల తర్వాత మనకి పంచదార కరిగిపోతుంది చూడండి. సో పొంగు వచ్చింది కదా. ఇప్పుడు మనం చేత్తో టచ్ చేస్తే జిగురుగా ఉండాలి, అంతేనండి. పాకం రావాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. సో నాకు పంచదార పాకం అనేది రెడీ అయింది, దాన్ని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకో ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఎక్కువ ఆయిల్ ఏమీ వేయవసరం లేదండి, తక్కువగా వేసుకున్నా కూడా మనం పూరీలు అనేవి రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ కాగిందో లేదో చూసుకున్నాను. నెక్స్ట్ నేను రెడీ చేసుకున్నటువంటి పిండి బ్యాటరు వేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ పూరీలు అనేవి రెడీ చేసుకుంటున్నాము. సో ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకుంటూ, మీరు కనుక పెద్ద గిన్నె పెట్టుకున్నట్లయితే 2-3 కూడా వేసుకోవచ్చు. ఇక్కడ లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి పంచదార పాకం ఉంది కదా, మనం చేసుకున్నటువంటి ఆ పంచదార పాకంలో వేసుకుని 2 నిమిషాలు, 1 లేదా 2 నిమిషాలు అటు ఇటు తిప్పుకుని దాన్ని వేరే ప్లేట్లో తీసుకోవాలి. సో ఇప్పుడు మనకి స్వీట్ పూరి అనేది రెడీ అవుతుందండి. ఇది కంప్లీట్గా స్వీట్ ఐటమేనండి మాల్ పూరి అనేది. చూసారుగా. అలాగే ఇంకోటి కూడా నేను వేసి చూపిస్తున్నాను. సో మీకు చిన్న సైజులో కావాలా పెద్ద సైజులో కావాలా అనేది మీ ఆప్షనల్ అండి, మీకు నచ్చినట్లు మీరు వేసుకోవచ్చు. సో ఇక్కడ నేను కొంచెం పెద్దవిగానే వేస్తున్నాను. అలాగే రెండోది కూడా చూపిస్తున్నాను. చక్కగా లైట్ గోల్డెన్ కలర్లో వస్తే బాగుంటాయండి. నెక్స్ట్ దీన్ని నేను మళ్ళా పంచదార పాకంలో వేస్తున్నాను. ఎక్కువసేపు ఏమి ఉంచవసరం లేదండి, ఒక 1 మినిట్ అటు ఇటు తిప్పుకుని తీసుకోవచ్చు.
ఇప్పుడు దాన్ని తీసి మళ్ళీ నేను బౌల్లో వేసుకుంటున్నాను. సింపుల్గానే చేసుకోవచ్చండి. ఇక్కడ మేము వీడియోకి స్టెప్ బై స్టెప్ చూపించాలి కదా. ఇంట్లో అయితే ఒక 5 నుంచి 10 నిమిషాల్లోనే దీన్ని రెడీ చేసుకోవచ్చు. సో నేను మొత్తాన్ని కూడా వేసేసుకున్నానండి పూరీలన్నీ. సో ఇప్పుడు దీనిలోకి కోవా స్టఫింగ్ అనేది పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. మనం మిల్క్తో కోవా అనేది రెడీ చేసుకున్నాం కదా, ఈ కోవాని మనం పూరీ పైన వేసుకుని మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. ఒక స్పూన్ అయినా 2 స్పూన్లైనా అది మన ఇష్టం అండి. సో నేను 2 స్పూన్లు వేసి మొత్తం కూడా అప్లై చేశాను. చూడండి, మనకి మంచి sweet shop style mal puri అనేది రెడీ అయింది. అలాగే ఇంకోటి కూడా నేను చూపిస్తున్నాను. ఒకవేళ మీకు కోవా కనుక కొంచెం తిక్కుగా అనిపిస్తే పంచదార పాకం కొంచెం వేసి కలుపుకోండి. సో అంతేనండి, మనకి చక్కటి స్వీట్ అనేది రెడీ అయింది. సో నేను మొత్తాన్ని కూడా రెడీ చేసుకున్నాను. మీరందరూ కూడా ఒకసారి దీన్ని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం వలన మరికొంతమందికి రీచ్ అవుతాయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుందండి. సో మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయండి. ఓకేనండి, బాయ్.